Chandrasekhar Ji అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీగా కొత్తగా నియామకం జరగడం జరిగింది. ఆయన ఎవరో కాదు, అమిత్ షాకి అదేవిధంగా మోడీకి చాలా సన్నిహితంగా ఉండేటువంటి ఒక వ్యక్తి. ఆయన చాలా క్లిష్టమైనటువంటి స్టేట్స్లలో కూడా ఆయన ఇన్ఛార్జ్గా వెళ్ళినప్పుడు ఆ క్లిష్టమైనటువంటి సమస్యలను పరిష్కరించి అక్కడ అధికారంలోకి రావడానికి కూడా ఆయన కృషి ఎంతో ఉందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్లో మొదటిసారిగా బీజేపీ అధికారంలోకి రావడానికి చంద్రశేఖర్ కృషి, చంద్రశేఖర్ యొక్క స్ట్రాటజీస్, చంద్రశేఖర్ చేసినటువంటి ఆ క్యాడర్ నిర్మాణం ఏదైతుందో అదంతా కూడా భారతీయ జనతా పార్టీకి ప్లస్ అయ్యి అక్కడ అధికారంలోకి రావడం జరిగింది. ఆ తర్వాత ఆయనను రాజస్థాన్ పంపడం జరిగింది. రాజస్థాన్లో కూడా అనేకమైనటువంటి సమస్యలు ఇదే అంతర్గత విభేదాలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి పార్టీని గాడిలో పెట్టి క్యాడర్ నిర్మాణం చేసి అక్కడ అధికారంలోకి రావడానికి కూడా Chandrasekhar Ji పెద్ద ఎత్తున కృషి చేసిండు అని చెప్పేసి తెలుస్తోంది. ఇక నెక్స్ట్ వాళ్ళు ఇచ్చినటువంటి చంద్రశేఖర్కి ఇచ్చినటువంటి టాస్క్ ఏదైతుందో అది తెలంగాణ రాష్ట్రం అని చెప్పి తెలుస్తోంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇక్కడ అదుపు తప్పినటువంటి అంతర్గత విభేదాలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి బీజేపీని గాడిలో పెట్టడానికి Chandrasekhar Ji చాలా క్లిష్టమైనటువంటి నిర్ణయాలు తీసుకొని పార్టీని గాడిలో పెడతానటువంటి నమ్మకంతో ఆయనని ఇక్కడ ఆర్గనైజింగ్ సెక్రటరీగా మోడీ అమిత్ షా పంపించడం జరిగింది వాస్తవంగా. సో ఇక్కడ ఇప్పుడున్నటువంటి క్రమంలో Chandrasekhar Ji వస్తే కనుక ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కొంత గాడిలో పడే అవకాశం ఉందనేది భారతీయ జనతా పార్టీ వర్గాల నుంచి వస్తున్నటువంటి సమాచారం. ఒకవేళ అలా ఆయనకు ఇచ్చినటువంటి టాస్క్ ఏంటంటే బీఆర్ఎస్ పార్టీని కంప్లీట్గా కనుమరుగు చేయడమే చంద్రశేఖర్ జీకి ఇచ్చినటువంటి టాస్క్ అనేది మనకు తెలుస్తూ ఉంది. ఒకవేళ ఆ టాస్క్లో కనుక ఆయన విజయం సాధించినట్లయితే ఖచ్చితంగా ఇక్కడ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఫైట్ ఉండేటువంటి అవకాశం ఉంది అనేది ఘంటాపదంగా మనమైతే చెప్పగలం మిత్రులారా. సో భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ ఉండదు, ఆల్రెడీ బీటలు వారుతున్నాయి. మల్లన్న లాంటి వాళ్ళు బయటికి పోతే కనుక ఏ ఒక్క ఎమ్మెల్యే వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు తప్ప ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా బీఆర్ఎస్ పార్టీలో కొనసాగేటువంటి పరిస్థితి ఉండదు అనేది మనకు తెలుస్తుంది. అందుకే కేటీఆర్ చూస్తాను కదా, మొదటి రోజు నుంచే అటాకింగ్ గేమ్ స్టార్ట్ చేసి, ఎందుకంటే తన క్యాడర్ను కాపాడుకుని తను ఇంకా బలవంతుడినే, ఆ బలవంతుడి వెనుకనే మీరు అందరూ ఉండాలనేటువంటి ఒక వాదన వినిపించేందుకు ఆయన మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ పైన పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ వస్తూ ఉన్నాడు. సో దానికి సంబంధించి అన్ని మనం చూస్తూ ఉన్నాం. కాకపోతే ప్రజల్లో చాలా చులకనవుతా ఉన్నారు. సో ఇది పార్లమెంట్ ఎన్నికల తర్వాత చాలా ప్రభావితం చేసేటువంటి అవకాశం అయితే కనబడతా ఉంది మిత్రులారా. సో ఇది మొత్తానికైతే బీటలు వారుతున్న బీఆర్ఎస్ కాంగ్రెస్లోకి మల్లన్న అనే న్యూస్కి సంబంధించినటువంటి అంశం మిత్రులారా.